అందరికీ నమస్కారం. Welcome to Konaseema T V official. దేశంలో ఇప్పుడు ఒక ట్యాగ్ వినిపిస్తుంది, దేశం కోసం బిఎస్ఎన్ఎల్. మీరు కూడా బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అయిపోండి. ఎందుకంటే రతన్ టాటా గారు పదిహేడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారని, దేశంలో ఫైవ్ జీ సిమ్స్ లాంచ్ అయినాయి, అలాగే ఫైవ్ జీ టవర్స్ని తొమ్మిది వేల టవర్స్ని నిర్మిస్తున్నారని అన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇది ఎంతవరకు నిజమో కానీ ఇది నిజమైతే చాలా హ్యాపీ. ఎందుకంటే జియో టారిఫ్ అలాగే ఎయిర్టెల్, ఐడియా విపరీతంగా రేట్లు పెంచేశాయి. అరవై ఐదు రూపాయలు ఎక్స్ట్రాగా పెంచేశాయి. ఇప్పుడు thirty five percent Jio share భారతదేశంలో ఉంది. అలాగే దాని తర్వాత ఎయిర్టెల్ షేర్ ఉంది. ప్రస్తుతం పన్నెండు శాతం ఉన్న బిఎస్ఎన్ఎల్ షేర్ని అమాంతంగా పైకి తీసుకుపోతారా? మన దేశం ఎదురు చూస్తుందా బిఎస్ఎన్ఎల్ కోసం? బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీ కూడా వినూతనంగా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ని ఎంప్లాయీస్ రోడ్డు మీద కూడా ఫ్లెక్సెస్ పట్టుకుని five G B S N L, five G B S N L అని చెప్తున్నారు. ఒక్క రోజులోనే రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది బిఎస్ఎన్ఎల్కి పోర్టు పెట్టుకున్నారంటే మీరే చూడొచ్చు. ఇదంతా ఎందుకు? జియో జియో రేట్లు పెంచేసింది, ఎయిర్టెల్ రేట్లు పెంచేసింది, వొడాఫోన్ రేట్లు పెంచిందని. అయితే దీనికి వినూత్నంగా నెటిజన్స్ చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అంబానీ గారు మా డబ్బులతో కొడుకు పెళ్లి చేశారా, రేట్లు పెంచేసి ఐదు వేల కోట్ల రూపాయలు పెళ్లికి అవసరమా అని, ఇది పేదవాడికి పెట్టొచ్చు కదా అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అయితే దీనికి కొంతమంది ఆయన ఆస్తి ఆయన ఇష్టమని రిప్లై ఇస్తున్నారు. ఇలా ఉండగా ఆయన ఒక్క పెళ్లి రోజున ధరించిన షర్ట్కి ధరించిన ఏనుగు బొమ్మ పదహారు వేల కోట్లని, అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ రోజు ధరించిన బట్టల విలువ మూడు వందల కోట్ల రూపాయలని నెటిజన్ కామెంట్ చేస్తున్నారు. దేశంలోనే అత్యున్నత స్థానానికి తీసుకెళ్తామని.
ఈ తరుణంలో దేశం కోసం అనే ట్యాగ్తో బిఎస్ఎన్ఎల్ దూసుకుపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ పెట్టేసుకోండి. ఫైవ్ జీ ప్లాన్స్ మంచి రేట్లో ఉన్నాయి.